Welcome to INB news. Durgi మండల తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం అల్లూరి సీతారామరాజు 128వ జయంతి ఉత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తహసీల్దార్ బి కిరణ్ కుమార్ కార్యాలయ సిబ్బందితో కలిసి అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారిని ఎదురించి పోరాటం చేసిన వారిలో అల్లూరి సీతారామరాజు ఒకరన్నారు. మన్యం వీరుడుగా పేరుగాంచారన్నారు. దేశ ప్రజలకు అందించిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో surveyor Salman Raju, RI Yobu, senior assistant Srinivasarao, junior assistant Mallikarjunarao, విఆర్ఓలు, దళిత బహుజన సంక్షేమ సంఘ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షులు కుక్కమూడు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతారా సార్?
వారి ఆదేశాల మేరకు అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఉత్సవాలని స్టేట్ ఫంక్షన్గా సెలబ్రేట్ చేసుకోమని ప్రతి ఆఫీస్లో, ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో సెలబ్రేట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ వారి ఆదేశం ఇచ్చారు. ఈ సందర్భంగా మన తహసీల్దార్ ఆఫీస్ దుర్గిలో కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఆయన మరి అల్లూరి సీతారామరాజు గారి గురించి చెప్పుకోవాలంటే స్వాతంత్ర ఉద్యమంలో ఆయన ప్రాణాలు అర్పించి బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగి మరి మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన ఎంతగానో కృషి చేశారు. మరి ఆయన చాలా చిన్న వయసులోనే బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగి సమాజంలో ఉన్నటువంటి చెడ్డ అలవాట్లు కానీ అవన్నీ కూడా ఎదురు తిరిగి వాటిని సంస్కరించాలనే ఉద్దేశంతో మనందరికీ కూడా ఆదర్శంగా నిలిచి ఆయన ప్రాణాలు అర్పించారు. ఆయనలో ఉన్నటువంటి ధైర్యాన్ని, ఆయన చూపించినటువంటి త్యాగాన్ని, ఆయన చూపించిన మార్గాన్ని మనం ఆదర్శంగా తీసుకొని మన జీవితాల్లో కూడా మనకున్నటువంటి వచ్చే సమస్యలన్నీ కూడా సమర్థవంతంగా ఎదుర్కోవాలని, అదేవిధంగా మన డిపార్ట్మెంట్లో వచ్చేటువంటి సమస్యల్ని చక్కగా పరిష్కారం చేయాలని మన వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా, మన ఆఫీస్ వాళ్ళందరికీ కూడా సూచిస్తూ సెలవు తీసుకున్నాను.
నీళ్ళు పోకుండా గ్లాస్, నీళ్ళు పోకుండా గ్లాస్.
చెప్తా.
చెప్పండి.
సార్.